హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. మీ ఆశీస్సుల వల్ల మీరందరూ కోరుకున్నట్టుగానే నేను పూజ చేసుకున్నానండి. అంటే బాగోలేదని చెప్పాను కదా, మీ ఆశీస్సులు నా మీద ఉండి అనే నేను అనుకుంటున్నాను. భగవంతుడి ఆశీస్సులు మీ ఆశీస్సులు నా మీద ఉండబట్టే నాకు బాగోపోయినా భగవంతుడు శక్తి ఇచ్చాడనే నేను అనుకుంటున్నాను. అనుకొని కార్తీక పౌర్ణమి రోజు ఈ మాత్రమన్నా పూజ చేసుకున్నానంటే ఆ భగవంతుడి దయానండి. ఆ భగవంతుడి దయ నా మీద ఉండబట్టే నేను చేసుకోగలిగాను. ఇక అది ఇక్కడ వచ్చేసి మా ఇల్లుని చూపెడదామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. తీస్తుంటే ఇగోండి మా గ్రామ సింహాలు పెంపుడు జంతువులు అనమాట. అసలు చూడండి, నన్ను వీడియో కూడా తీసుకొని ఇట్లేదు, నా మీద పైకి ఎక్కాలని చూస్తున్నాయి అవి. ఇక అది ఇక్కడ వచ్చేసి ముగ్గు చూపెడుతున్నానండి. ఇక నేను పూజ చేస్తుంటానండి. ప్రసాదం కోసం కానీ అంటే నేను ఏమైనా పెడతానేమోనని ఏం ఎదురు చూస్తున్నాయో బయట నుంచని పూజ అయిపోని పెడతాను, కొంచెం ఆగండి కొంచెం ఆగండి అని వాళ్ళతో ఆడితో చెబుతా మాట్లాడుకుంటా ఉంటున్నాను అనమాట. ఇక అది చూశారు కదా, అసలు వీడియో కూడా తీయనీయట్లేదండి. ఇక వచ్చేసి ఇక్కడ చంద్రుడు చక్కగా దర్శనం ఇస్తున్నాడు. ఇక చంద్రుడు దర్శనం అది ఇచ్చినాక చక్కగా అక్కడ దండం పెట్టుకున్నానండి. ఇక అంతా అయిపోయినాక బయట దీపాలు కూడా ముట్టించేసాను, లోపల కూడా దీపారాధన కూడా అయిపోయింది. ఇక్కడ పూజ అవుతూ ఉంటుంది, మీతో మాట్లాడుతూ ఉంటానండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. నాకు అంటే మా ఇంటికి అనుకోకుండా ముగ్గురు ముత్తైదులు అయితే వచ్చారు. ముగ్గురు ముత్తైదులు వచ్చి బొట్టు పెట్టించుకొని అయితే వెళ్ళారండి. నేనైతే అస్సలు అనుకోలేదు. నేను అంటే చెప్పాను కదా మీకు, అసలు దీపారాధన కూడా అంటే 360 ఒత్తులు చేయాలంటే చాలా పని ఉండిద్ది. ఆ పని అంతా చేసుకోవాలంటే నాకు ఆ శక్తి లేదు, నేను చేసుకోలేను అన్న అపోహతోనే ఉండిపోయాను. అంత నీరసంగా ఉంది, అంత అసలు బాగలేదన్నమాట. మళ్ళీ ఉపవాసం ఉండానండి. అది కాక శుక్రవారం వచ్చింది పౌర్ణమి. శుక్రవారం రోజు కంపల్సరీ నేను ఉపవాసం ఉంటాను. మళ్ళీ పౌర్ణమి వచ్చింది, అసలుకి రెండు కలిసి వచ్చినాయి. ఇవాళ నేను దీపారాధన చేసుకోలేకపోతున్నానని మా ఆయనండి, ఇక నువ్వు చేయలేను అంటున్నావు కదా, సరే నువ్వు పక్కన కూర్చో, నేను ముట్టిస్తాను, ప్రసాదాలు అయ్యి అంటావా భగవంతుడికి తెలుసు, ఓపిక లేనప్పుడు చేసేది ఏమి లేదు, కాయలు ఉండేవి కదా, కాయలు ప్రసాదంగా పెట్టి 365 ఒత్తులు అయితే ముట్టించుకుందాము, అంతా భగవంతుడి దయ అని చెప్పి అన్నాడండి. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి, అంతకన్నా సపోర్ట్ ఏం కావాలి చెప్పండి. ఇక తనే ముందుకు వచ్చి ముట్టిద్దందా అన్నప్పుడు ఇంక అంతకన్నా సపోర్ట్ ఏం కావాలి చెప్పండి. ఇక సరేనని చెప్పి ఇక సాయంత్రం పూట చిన్నగా లేచి స్నానం చేసి ఇక బయట మా ఆయనేమో లోపల దేవుడి గది ఉంది కదండి, దేవుడి గదిలో దీపారాధన చేస్తున్నాడు. ఇక నేను వచ్చేసి ఇక్కడ దర్వాజా దగ్గర, మెట్టుల దగ్గర, గేట్ల దగ్గర దీపారాధన చేద్దాం అని చెప్పి ప్రమిదలన్నీ ఒక సాట పెట్టుకొని నేను ఇక నూనె అది పోసుకొని ముట్టించుకుంటా ఉన్నాను. ముట్టించుకుంటా ఉంటే ఈ లోపల ఇద్దరు ముత్తైదులు అయితే వచ్చారండి. వచ్చారు. వచ్చి అయితే తానానికి వెళ్తున్నారంట. తానానికి వెళ్తున్నారంటే వదిన వస్తావా అని చెప్పి వచ్చారు. నేను నిజంగా అండి, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు కానీ నాకు అదొక ఏమనిపించిందంటే, నేను పిలవకుండానే నా ఇంటికి ముత్తైదులు వచ్చారు, అంతకన్నా ఏం కావాలి, నేను నాకు బాగోలేదు బాగోలేదని నేను అనుకున్నాను, నాకు భగవంతుడే నన్ను వీళ్ళిద్దరిని పంపించాడు కావచ్చు అని నేను అనుకున్నానండి. అనుకొని ఇక అక్కడ ముట్టించేసాను. ముట్టించేసి వాళ్ళని లోపలికి పిలిచి బొట్టు పెట్టి పంపించానండి. చక్కగా బొట్టు అది పెట్టించుకొని దేవుడి గదిలో దీపారాధన చేస్తుంది కదా, దండం పెట్టుకొని వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్తానండి. అయితే ఇప్పుడు కార్తీక మాసం కదండి, తానానికి వెళ్తున్నారంట. అయితే వస్తావా వదిన అని పిలవటానికి వచ్చారండి. అయితే ఇక నేను చెప్పాను, నాకు జ్వరం వస్తుందమ్మా, నేను రాలేను, మళ్ళీ ఇక అక్కడ సన్నీళ్ళ స్నానం కదండి, మరి తలకు పోసుకో, మళ్ళీ మునిగి నీళ్ళలో మునిగి మళ్ళీ ఇంకా ఇబ్బంది అయిద్ది నాకు అని చెప్పి, ఇప్పటికే బాగలేదని చెప్పి ఇప్పుడు రానులే అని చెప్పి నేను అన్నానండి. ఇక అన్నాక సరేలే వదిన వస్తావు అనుకున్నాను అనుకుంటా వెళ్ళిపోయింది. సర్లే ఈసారి చూద్దాంలే అని నేను అన్నాను. ఇక వెళ్ళిపోయారండి. ఇక అది నాకు సంతోషం కలిగిన విషయం అయితే అదండి. అయితే మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటే భగవంతుడే దారి చూపెడతాడండి. మనం ఒకళ్ళకి మంచి చేసినప్పుడు దేవుడు మనకి చెడు చూపించడు, మనకి మంచి దారే చూపెడతాడు. నేను ఆ విషయంలో అంతే అనుకున్నాను. ఏంద్రమ్మా దీనికేనా అనుకోవచ్చు, నేను మటుకు దానికే అనుకుంటున్నానండి. నాకు అది గొప్ప విషయమే. ఎందుకంటే నేను కనీసం ఒక్కళ్ళకి కూడా పిలిచి ఇలా తాంబూలం ఇచ్చుకోలేకపోతున్నానే అని అనుకున్నాను. అలాంటిది ముగ్గురు ముత్తైదులు మా ఇంటికి వచ్చారంటే నేను అదృష్టంగానే భావిస్తున్నానండి. అది పిలవకుండా వచ్చారు, వచ్చి నేను ఇచ్చింది తీసుకొని వెళ్ళారు. ఇక అదండి, అంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. భగవంతుడి ఆశీస్సులు వాళ్ళ ద్వారాగా నేను తీసుకున్నాను అనుకుంటున్నాను. ప్రసాదాలు ఏం చేశాను అంటే ప్రసాదాలు అయితే అసలు ఏమీ చేయలేదండి. కార్తీక పౌర్ణమి రోజు 5 ప్రసాదాలు అయితే చేసి పెట్టుకుంటారు. గౌరమ్మను పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటారు. గౌరమ్మను అయితే పెట్టాను, 5 రకాల ప్రసాదం అయితే చేయలేదండి. కనీసం నేను పొంగలు కూడా పెట్టలేదు, పాలు కూడా పొంగించలేదు. నాకు బాగోలేదు అందుకని చెప్పి నేను అసలుకి నేను ఏం చేయలేదనమాట. చెప్పా కదా మీకు, అసలు నేను పూజ చేస్తానని కూడా నేను అనుకోలేదు, అసలు అనుకోలేదు, అందుకని చెప్తున్నాను. అసలు నేను ఏం చేయలేదు. దేవుడి దగ్గర మరి ఏం పెట్టావురమ్మా అంటే పాలు కాసి పాలల్లో కొంచెం పంచదార వేసి అరటిపళ్ళు పాలు నైవేద్యంగా పెట్టానండి దేవుడి దగ్గర.
స్వామి ఈ సంవత్సరానికి నా శక్తి ఇంతే, నేను చేయలేకపోయాను, అందుకనే పాలు పళ్ళు ఈ సంవత్సరానికి నీకు ప్రసాదంగా పెట్టుకుంటున్నాను అని శివయ్య ఈ సంవత్సరానికి ఏదన్నా పొరపాట్లు ఉంటే నన్ను క్షమించయ్యా అని చెప్పి దండం పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పూజ అంతా అయిపోయినాక చంద్రుడికి కూడా దీపారాధన చూపించి దండం పెట్టుకున్నాను, ఏ తప్పులున్నా నన్ను క్షమించు అని చెప్పి. ఇక పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయినాక ఇక మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానండి. ఆశీర్వాదం తీసుకొని అక్షింతలు వేయించుకున్నాను. తులసమ్మ దగ్గర దండం పెట్టుకుంటున్నాను. దండం పెట్టుకునే లోపల మా అత్తగారు కూడా వచ్చిందండి. మీకు ఒక విషయం తెలుసా, మా అత్తగారిని కూడా నేను రమ్మనలేదండి. ఎందుకనంటే నేను పూజ చేస్తాను అనుకోలేదు, అందుకని చెప్పి నేను ఎవరికి చెప్పలేదు, అసలు రమ్మని కూడా నేను అనలేదనమాట. ఇక ఈ లోపల నేను తులసమ్మ దగ్గర దండం పెట్టుకొని మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని దండం పెట్టుకునే లోపల మా అత్తగారు వచ్చింది. ఇక మా అత్తగారి దగ్గర కూడా అక్షింతలు వేయించుకున్నాను. ఇక అదండి, నాకు మటుకి అనుకోకుండానే ఈ అదృష్టం అయితే నాకు కలిగిందని నేను అనుకుంటున్నాను. ఈ సంవత్సరం నేను చేసుకోలేకపోతున్నాను, ఎంత బాధపడ్డానో నాకు భగవంతుడు అంత సంతోషాన్ని ఇచ్చాడండి. కానీ సింపుల్గానే చేసుకున్నానండి. ఎక్కువ మరి అలంకరణ అది కూడా నేను చేసుకోలేకపోయాను, అంత ఓపిక లేదు, చేసుకోలేకపోయాను. దేవుడి దగ్గర కూడా ఎక్కువ అలంకరణ చేసుకోలేకపోయాను, తులసమ్మ దగ్గర కూడా చేసుకోలేకపోయా. నేను కార్తీక పౌర్ణమి రోజు బాగా అలంకరణ చేసుకొని చక్కగా చేసుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. కానీ భగవంతుడు ఈ అదృష్టాన్ని ఇచ్చాడు కదా, దానికే సంతోషపడుతున్నాను. నాకు తెలిసి ఇక్కడ నీళ్ళల్లో కూడా దీపం వదిలిపెట్టానండి. నీళ్ళల్లో దీపం వదిలిపెట్టి ఇక ఇక్కడ చంద్రుని చూస్తున్నాను. ఏంద్రమ్మా ఏంది తెగ దేవులాడుతున్నావు, ఏం పోగొట్టుకున్నావు అనుకుంటున్నారా? ఏమి లేదులేండి, ఇక్కడ చంద్రుడు ఎక్కడ కనపడుతున్నాడా, ఎటు నుంచి కనపడుతున్నాడా అని చెప్పి చూస్తున్నాం ఇద్దరమి. ఎందుకంటే చంద్రుడిని చూసి దండం పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఎటు నుంచి ఏ మూల నుంచి కనపడుతున్నాడా అని ఇద్దరం చూస్తున్నాం. ఇక అన్ని లైట్లన్నీ వేసి ఉండేసరికి చంద్రుడు సరిగ్గా కనపడతలేదండి. అందుకని లైట్లన్నీ ఆఫ్ చేసి చంద్రుడిని చూద్దామని చెప్పి లైట్లన్నీ ఆఫ్ చేసాము. లైట్లన్నీ ఆఫ్ చేసి చంద్రుడిని చూస్తే మేము నీళ్ళలో వదిలిపెట్టిన దీపారాజన ఉంది కదండి, ఆ దీపారాజన వెలుతురులో చంద్రుడు ఎంత చక్కగా కనపడుతున్నాడండి. మీకు చూపెడతాను ఎంత బాగా కనపడుతున్నాడో. ఇక చూసి దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని ఇక నీ దర్శనం అయితే అయిందయ్యా అని చెప్పి దండం పెట్టుకున్నామండి. ఇక అది తులసికోట దగ్గర మళ్ళీ నీళ్ళలో వదిలిన దీపం ఎంత కాంతిగా ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి కదండి. ముగ్గురు ముత్తైదులు వచ్చి వెళ్ళారండి అని చెప్పాను కదండి. అయితే ఇద్దరు వచ్చి వెళ్ళారు. ఈ అక్కాయి మూడో మనిషి అండి. అయితే ఈ అక్కాయి కూడా నీళ్ళల్లో దీపారాజన వదులుతాను కదా, దీపారాజన వెలుతురులో చంద్రుని చూడాలని చెప్పి వచ్చిందండి. అంటే ప్రతి సంవత్సరం వదులుతాను కదా, అలానే చూద్దామని చెప్పి వచ్చింది. వచ్చి దండం పెట్టుకుందండి. దండం పెట్టుకొని ఇక్కడ గౌరమ్మను కూడా పెట్టాను కదా, గౌరమ్మ దగ్గర కూడా అక్షింతలు వేసుకొని ఆ 365 ఒత్తులు వెలుగుతుంటే దండం పెట్టుకొని తులసమ్మకు కూడా దండం పెట్టుకొని నాకు కూడా అక్షింతలు వేసి వెళ్ళిందండి. అయితే నేను పిలవకుండానే మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులండి వీళ్ళ ముగ్గురైతే. వాళ్ళిద్దరిని అయితే తీయలేకపోయాను, ఎందుకంటే అప్పటికి నేను వీడియో తీయటం స్టార్ట్ చేయలేదు. దర్వాజా దగ్గర లోపల ముందు దీపారాధన చేసుకుందాం, తర్వాత చేద్దాం తీసుకుందాంలే ఇక్కడ తులసమ్మ దగ్గర చేసేటప్పుడు అని చెప్పి నేను వీడియో స్టార్ట్ చేయలేదు. లేకుంటే వాళ్ళిద్దరిని కూడా తీసేదాన్ని, తీస్తే బాగుండేది వాళ్ళిద్దరిని కూడా. వాళ్ళిద్దరిని తీయలేకపోయాను అనిపించింది. తర్వాత అనిపించింది అయ్యో అనిపించింది. ఏంటంటే ఇక నాకు ఇక తీద్దాము చేద్దాం అన్న ధ్యాసలో లేనమాట. ఏ కాడికి ఈ పూజ చేసుకుందాం అన్న ధ్యాసలో ఉన్నాను. కానీ అప్పటికి వీడియో స్టార్ట్ చేసినట్టయితే తీసేదాన్ని. వాళ్ళకి ఇద్దరికి ఇష్టమేలండి వీడియోలో రావటం అంటే ఇష్టమే. కాకుంటే నేనే వీడియోలో తీయలేకపోయాను. తర్వాత అనిపించింది నాకు. ఇక అదండి, నాకు నేను అనుకోకుండా మా ఇంటికి వచ్చిన ముగ్గురు అతిథులు అయితే వాళ్ళేనండి. ఇక తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టు కూడా పక్కన మాకు ఉసిరి చెట్టు ఉంది కదండి, ఉసిరి చెట్టుకు కూడా పూజ చేశాను. తులసమ్మ పక్కనే పెట్టానండి. ఇట్లా తులసమ్మ పక్కనే మనకి ఉసిరి చెట్టు లేకపోయినా తులసమ్మలో ఒక కొమ్మ తీసుకొచ్చుకొనైనా కార్తీక పౌర్ణమి రోజు పూజ కంపల్సరీ చేసుకోవాలి. ఇక నేను పక్కనే ఉసిరి చెట్టు ఉంది కాబట్టి నేను దీపారాధన అయితే చేసేసుకున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక అదండి, బాయ్ అండి.